రూపొందించిన వాడు, తయారు చేసిన వాడు.
First starting.
ఉమ్.
America,
ఉమ్.
మన ఇండియానా అమెరికా?
రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో మార్క్స్ 142వ వర్ధంతి సభ రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కార్యదర్శి మాట్లాడుతూ దోపిడీని అరికట్టాలని, దోపిడీ లేని సమాజాన్ని స్థాపించాలని కోరుకున్నటువంటి వ్యక్తి మార్క్స్ అని ఆయన తెలియజేశారు.
అజేయం అజేయం మార్క్సిజం, అజేయం అజేయం మార్క్సిజం, అజేయం అజేయం మార్క్సిజం. వర్ధిల్లాలి మార్క్సిజం, వర్ధిల్లాలి మార్క్సిజం, వర్ధిల్లాలి మార్క్సిజం.
ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
జోహార్ కామ్రేడ్ మార్క్స్, జోహార్ కామ్రేడ్ మార్క్స్, జోహార్ కామ్రేడ్ మార్క్స్.
ఉమ్.
ప్రపంచ చరిత్రలో 20వ శతాబ్దపు మహామేధావి, ప్రపంచ గమనాన్ని మార్చిన సిద్ధాంత రూపశిల్పి కారల్ మార్క్స్ 142వ వర్ధంతి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉంది. 142 సంవత్సరాల కిందట లెనిన్, ఎంగిల్స్ మాటల్లో చెప్పాలంటే ప్రపంచంలో ఒక గొప్ప మేధస్సు ఆగిపోయింది. ఒక గొప్ప ఆలోచనాపరుడైన మేధావి యొక్క మెదడు పనిచేయడం నిలిచిపోయింది. మొత్తానికి ఈ ప్రపంచంలో దోపిడీ లేని సమస్త మానవాళి విముక్తికి కావాల్సిన ఒక సుసంపన్నమైనటువంటి సిద్ధాంతాన్ని ప్రపంచంలోని కార్మికులకి, కష్టజీవులకి, దోపిడీకి గురవుతున్న వాళ్ళందరికీ అందించిన గొప్ప మేధావి చనిపోయి 142 సంవత్సరాలు అవుతా ఉంది. ఇప్పటికీ ప్రపంచంలో కోటాను కోట్ల మందికి అది మార్గదర్శకంగా ఉంది, అది ప్రేరణగా ఉన్నది, అది స్ఫూర్తిగా ఉన్నది, అది విముక్తి పోరాటంగా ఉన్నది. కొన్ని కోట్ల మంది ప్రజలు ఈరోజు కమ్యూనిస్టులుగా కమ్యూనిస్టు సిద్ధాంతాన్ని ఆచరిస్తున్నారంటే ఆ సిద్ధాంతాన్ని రచించిన ఒక గొప్ప మేధావి మార్క్స్. ఈ మార్క్స్ యొక్క గొప్పతనాన్ని, ఈ మార్క్స్ యొక్క మార్క్సిజం యొక్క గొప్పతనాన్ని ప్రపంచవ్యాప్తంగా ఈరోజు అందరూ గుర్తిస్తున్నారు. కమ్యూనిస్టుల కన్నా, కమ్యూనిస్టు దేశాల కన్నా పెట్టుబడిదారులు పెట్టుబడిదారి దేశాల్లోనే మార్క్సిజాన్ని, మార్క్స్ యొక్క రచనలని ఎక్కువ చదువుతున్నారు, అధ్యయనం చేస్తున్నారు. ప్రపంచ పెట్టుబడిదారీ సమాజం సంక్షోభంలో ఉన్నప్పుడల్లా మార్క్స్ని చదివి ఆ సంక్షోభం నుంచి బయటపడడానికి కావాల్సిన ఏర్పాట్లు చేసుకుంటున్నారు.
అంత గొప్ప మేధస్సు ప్రపంచంలో ఆగిపోయి 142 సంవత్సరాలు అయింది. అయినా కూడా ఆ మేధస్సు నుంచి వెలువడినటువంటి దోపిడీ రహిత పాలన సిద్ధాంతం కోసం ఈ రోజు కూడా కోట్లాది మంది కమ్యూనిస్టు కార్యకర్తలు పనిచేస్తున్నారు, పోరాడుతున్నారు, ఓ విప్లవాన్ని సాధించడానికి ప్రపంచంలో కృషి చేస్తున్నారు. అది ఆ గొప్ప మేధస్సు యొక్క రూపమే అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. మార్క్స్ అజేయుడు, మార్క్సిజం అజేయం, కమ్యూనిజం అజేయం. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రపంచంలో అన్ని సమస్యలకి, అన్ని బాధలకి, అన్ని కష్టాలకి, అన్ని సమస్త రోగాలకి విముక్తి మార్గం ఒకటే ఉంది. అది మార్క్సిజం, అది కమ్యూనిజం. అది రచించిన గొప్ప మేధావి మార్క్స్. మార్క్స్ను గుండెల్లో పెట్టుకొని చూడడమే ఇప్పుడున్న ప్రపంచ ప్రజలందరికీ కావాల్సినటువంటి ఒక మేలుమలుపు అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను.